అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన విశాఖ జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మన వారందరూ కూడా కళాకారులు, కళాభిమానులు అందరూ కలిసి తపస్వి ఆర్ట్ క్రియేషన్ పైన రోలుగుంట సూరి అనే సినిమాను తీయడం జరిగింది. నేను ఇప్పుడే పిక్చర్ కూడా చూడడం జరిగింది, ట్రైలర్ కూడా చూడడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా తీశారు. చాలా అనుభవం ఉన్న యూనిట్గా మంచి సినిమా తీశారు. ఈరోజు ఆ ట్రైలర్ కూడా నేను చూశాను. స్క్రీన్ ప్లే, డైరెక్షన్ చాలా అద్భుతంగా వచ్చింది. మంచిదే, గతంలో నేను కూడా రెండు మూడు సినిమాలు తీశాను కాబట్టి నాకు కూడా అనుభవం మీద చెప్తున్నాను, చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఇది అంతా కూడా ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్. ఈరోజు విలేజ్లో ఏం జరుగుతుంది, విలేజ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా కళ్ళ ముందు జరుగుతున్నట్టుగా చూపించారు. చాలా బ్రహ్మాండంగా వచ్చింది. మరి ఇది అనిల్ గారు అని చెప్పి, అనిల్ కుమార్ అనే డైరెక్షన్, అతని డైరెక్షన్లో చాలా బ్రహ్మాండంగా తీశారు. దీంట్లో కెమెరా షాట్స్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానివ్వండి, ఫైట్స్ కానివ్వండి, ఇవన్నీ చూస్తే న్యాచురల్గా మన కళ్ళ ముందు రోజు జరుగుతున్నట్టు సంఘటనలా కనపడ్డాయి. ఇది చాలా అద్భుతంగా వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. నిర్మాతలు కూడా మొదటిసారిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుచేతంటే ఈవేళ సినిమా రంగం చాలా ఇంపార్టెంట్ రంగం మన ప్రాంతాల్లో. కొన్ని వేల మంది ఆర్టిస్టులు కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, మ్యూజిక్ డైరెక్టర్లు కానివ్వండి, కెమెరామెన్లు కానివ్వండి, లైట్ బాయ్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా కొన్ని వేల కుటుంబాలు ఈవేళ సినిమా రంగం మీద ఆధారపడి ఉన్నాయి. అటువంటి ఈవేళ సినిమా రంగంలో వీళ్ళు చూశాను, వీళ్ళు అడిగాను ఎంత బడ్జెట్ అయింది, తక్కువ బడ్జెట్లో చేశారు. ఈ రోజుల్లో ఇంత తక్కువ బడ్జెట్ చేయడం అంటే నేనే ఆశ్చర్యపోయాను. ఏ సినిమా చూసినా కోట్లాది రూపాయలు పెట్టి చేస్తున్నారు సినిమాలు. అది కూడా ఎన్ని రోజులు ఆడుతుందో తెలియట్లేదు. థియేటర్లో వారం పది రోజులు కూడా ఎక్కువ ఆడట్లేదు. అంటే సినిమా రంగం దెబ్బతినే పరిస్థితి వచ్చింది. అంటే అది ఇటువంటి పరిస్థితుల్లో తక్కువ బడ్జెట్తో మంచి బ్యాక్గ్రౌండ్తో బ్రహ్మాండంగా సినిమా తీశారు. ఈ సినిమా రంగం బాగుంటే కొన్ని వేల కుటుంబాలు బాగుంటాయి. అంచేత సినిమా రంగాన్ని మనం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది బ్రహ్మాండంగా తీసి సినిమా తీశారు. ఇది విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అంటే ఇటువంటి చిన్న చిన్న కళాకారుల్ని, కొత్తగా వస్తున్న డైరెక్టర్లని, కొత్తగా వస్తున్నటువంటి టెక్నీషియన్స్ని ప్రజలు కూడా ప్రోత్సహించాలి. రాబోయే రోజులు మంచి సినిమాలు రావాలి. ఇది ఒక మంచి సినిమాగా ఇది మన సినిమా ఫీల్డ్లో నేను ఒక ఉన్నతమైన స్థానం దక్కించుకుంటుందని చెప్పి నేను ఇది ఆశిస్తున్నాను. అంచేత ఈ సినిమా విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి ఇటువంటి కళాకారులందరికీ కూడా ప్రజలు కూడా ఆదరించాలండి. ఒక మంచి సినిమా వచ్చినప్పుడు ప్రజలు కూడా ఆదరించాలి. ఆదరించి ఈ సినిమా రంగాన్ని కాపాడుకుంటూ ఒక పక్క ఇటువంటి కళాకారులు ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటూ, ఈ విజయ సినిమా తప్పనిసరిగా అందరూ చూడండి. చూసి ఈ సినిమాలో నటించినటువంటి అందరికీ టెక్నీషియన్స్ కానీ కళాకారులందరికీ కూడా మీ ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి.